కెమెరాలు ఆవిడకి పెట్టండి. ఈవిడ ఇక్కడ మేము విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గుణదల ప్రాంతంలో మూడో డివిజన్లో ఉన్నాం. ఇక్కడ టీడీపీ అభ్యర్థి శ్రీవాణి గారు, వాణి గారు, ఈవిడ్ని తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయొద్దు, పోటీ చేస్తే ఊరుకోమని చెప్పి హెచ్చరించారు. ఇక్కడ వినకపోతే ప్రచారంలోకి వెళ్తే మహిళను చూడకుండా ఫ్రాక్చర్ చేశారు. ఆవిడ చేతుల మీద చేతిని తీవ్రంగా కొట్టి ఫ్రాక్చర్ చేశారు. దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి ముందు అర్జెంటుగా. ఇంతవరకు విజయవాడ చాలా ప్రశాంతంగా ఉంది 2019 వరకు, చాలా ఏళ్ల నుంచి కూడా. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సమక్షంలో చేరారు పార్టీలో. పెద్ద ఆయన చెప్పారు, నేను చంద్రబాబు నాయుడు గారికి రక్షణ కవచంగా ఉండటానికి వచ్చాను, చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రక్షించడానికి వచ్చానని చెప్పి మాత్రమే వచ్చానని చెప్పి ఆ రోజు బహిరంగ సభలో దేవినేని నెహ్రూ గారు అనౌన్స్ చేశాడు. అప్పుడే అనుకున్నా నేను, 2014 వరకు చంద్రబాబు గారు అధికారంలో లేరు కదా, అప్పుడు లేని రక్షణ కవచం ఇప్పుడు ఎందుకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రక్షణ కవచం అని చెప్పి ఆ రోజు అనుకున్నా. సరే, ఏదైనా కానీ పెద్ద ఆయన కదా, గౌరవం ఇచ్చాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోనో వేరే పార్టీలోనో ఉండి పార్టీలోకి వచ్చిన వ్యక్తికి కుక్కని సింహాసనం మీద ఎక్కించినట్టు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్ష పదవి ఇచ్చాడు చంద్రబాబు గారు. రాష్ట్ర తెలుగు యువత అధ్యక్ష పదవి. రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మంత్రిగా లోకేష్ ఉన్నంతకాలం పాలాభిషేకాలు చేసావు ఫోటోలకి దీనికి. అధికారం పోయింది, ఎక్కడన్నా అధికారం కావాలి మీకు. ఇప్పుడు అధికార పార్టీలో చేరావు. మరి రక్షణ కవచంగా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి రక్షణ కవచంగా ఉంటానని వచ్చిన వ్యక్తులు మళ్ళీ అధికార పార్టీలోకి ఎందుకు చేరారు? ఏ కారణంతో చేరారు మీరు? రాష్ట్ర తెలుగు యువత అధ్యక్ష పదవి తీసుకుని నీ సొంత స్వార్థం కోసం పార్టీని తాకట్టు పెట్టి అధికారం మారిపోగానే మళ్ళీ ఇంకొకరు పాలాభిషేకం చేస్తున్నావు నువ్వు. పాత రోజులు కాదు రౌడీజం గూండాయిజం చేయడానికి మాకు నిమిషం పని. కాకపోతే ఏంటంటే అన్న నందమూరి తారక రామారావు అయినా చంద్రబాబు నాయుడు గారైనా తెలుగుదేశం పార్టీ అయినా శాంతిని సామరస్యాన్ని కోరుకుంటుంది. లేకపోతే ఇటువంటి వ్యక్తులు మా చిన్నప్పుడే చాలా మందిని చూసాం బెజవాడలో. దొంగసాటుగా మటలు చేయడం కాదు, చెప్తున్నా అవినాష్కి, నీకు చాలా భవిష్యత్తు ఉంది, రాజకీయ భవిష్యత్తు. హెచ్చరిస్తున్నా, దేవినేని అవినాష్ని హెచ్చరిస్తున్నా. గంజాయి వార్లు, ఈ బెదిరింపులు, ఈ మహిళలపైన దాడులు, ఇవన్నీ మానుకోవాలి. రాజకీయాలు పాత రోజులా లేవు. కూనీకోరుల్ని, ముఠాకోరుల్ని, దగాకోరుల్ని నమ్మే రోజు ప్రజలు నమ్మరు. కాబట్టి ఇవన్నీ మానుకుని ప్రజాసేవ చేస్తానికి వచ్చాను నేను, ప్రజా రాజకీయంలో తప్ప గోండాగిరి చేయడానికి కాదని చెప్పి దేవినేని అవినాష్ గుర్తుంచుకోవాలి. పార్టీ నిన్న ఒక పార్టీలో ఉండొచ్చు, ఇవాళ ఒక పార్టీలో ఉండొచ్చు, ఎల్లుండి ఒక పార్టీలో ఉండొచ్చు, నువ్వు ఎన్ని పార్టీలైనా మారు, కానీ రౌడీజం, గూండాయిజం ఇంకా బెజవాడలో నూకలు చెల్లి అని చెప్పి గుర్తుంచుకో. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా నేను, సహనానికి ఒక హద్దు ఉంటుంది, ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అవ్వకూడదు. క్రాస్ అయిన తర్వాత ఎవరైనా ఒకటే. నేను పోలీస్ వారికి కూడా చెప్తున్నా, మహిళ డీజీపీ గారు, సిపి గారు ఇద్దరు కూడా మహిళ దాడి చేశారు, చెయ్యి ఇరిగింది, అటెంప్ట్ మర్డర్ అయింది. ఏం చర్య తీసుకున్నారు మీరు? ఏం చర్య తీసుకున్నారు మీరు? ఇదేనా లా అండ్ ఆర్డర్ అంటే? ఇదేనా శాంతి భద్రతలను కాపాడటం అంటే? 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి మత్తులో యువత కొట్టుకుని చచ్చిపోయారు బెజవాడలో. గత 20 ఏళ్ల నుంచి మనం వినలే ఇవన్నీ, మళ్ళీ మొదలైనవి. గత 20-25 ఏళ్ల నుంచి మళ్ళీ లేవు ఇవన్నీ, మళ్ళీ మొదలైనవి. కాబట్టి ఎవరైనా సరే బెజవాడ పౌరులు శాంతిని కోరుకుంటున్నారు, సామరస్యాన్ని కోరుకుంటున్నారు, మంచిని కోరుకుంటున్నారు, ప్రేమను కోరుకుంటున్నారు, అభిమానాన్ని కోరుకుంటున్నారు తప్ప ఇంతకు ముందు కూడా అంతే, మీ నాన్నగారు ఓడిపోయారని చెప్పి వ్యక్తుల మీద దాడి చేపించావు. ఇవాళ మళ్ళీ టీడీపీ అభ్యర్థులను బెదిరించి దాడి చేపిస్తా ఉన్నావు. మహిళలు ఎదుర్కొంటారు నిన్ను, అర్థమైందా? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టి ప్రవర్తించాలి ఎవరైనా సరే. ఇది హెచ్చరిక అనుకో, ఏదైనా అనుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించుకోండి, మంచిగా ఉండండి, ప్రేమను పొందండి ప్రజల నుంచి. అంతేగాని ఏదో దౌర్జన్యాలతో గెలవాలనుకుంటే అది ఎవరో తరం కాదు. ఇప్పుడు ఈవిడ తరఫున నేను గద్దె రామ్మోహన్ గారు ఇక్కడ ప్రచారం చేస్తున్నాం. విజయవాడలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. 50 సీట్ల పైన తెలుగుదేశం పార్టీ గెలుచుకోబోతాం.